నంద్యాలలో జనసేన కన్వీనర్ విశ్వనాథ్, పిడతల సుధాకర్, రామ్ చరణ్, పట్టణ అధ్యక్షులు రవి ఆధ్వర్యంలో జనసేన కోసం మెగా సైన్యం కార్యక్రమం నిర్వహించారు. స్థానిక పద్మావతి నగర్ నుంచి గోల్డెన్ ఫంక్షన్ హాల్ వరకు ర్యాలీ నిర్వహించారు. జనసేన, టీడీపీ నాయకులు చిరంజీవి, రామ్ చరణ్ అభిమానులు భారీగా పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నటుడు, జనసేన నాయకుడు పృథ్వీరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెగా అభిమానుల మద్దతుతో టీడీపీ జనసేన ఉమ్మడి కూటమి విజయం ఖాయమని తేల్చి చెప్పారు. జనసేనకు సినీ ఇండస్ట్రీ మద్దతు కూడా ఉందన్నారు. ఎన్నికల్లో జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు 136 ఎమ్మెల్యే, 21 ఎంపీ సీట్లు గెలవనున్నారని తెలియజేశారు.
నంద్యాల ప్రజలకి మెగా ఫ్యాన్స్ తరపున, అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్ తరపున ఇక్కడ జనసేనకి మనం ఎందుకు మద్దతు ఇవ్వాలి అని మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జానీ మాస్టర్ గారు కూడా వస్తున్నారు, స్వామినాయుడు గారు వస్తున్నారు, వాళ్ళిద్దరు. నేను రాత్రి రావడం జరిగింది. సో ఎక్కడికి వెళ్ళినా, ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకు వెళ్ళినా, ఏ చోటకు వెళ్ళినా, గత 2 సంవత్సరాల నుంచి మేము అన్ని షూటింగ్స్ అన్నీ ఆంధ్రాలో ఉన్న ప్రతి విలేజ్లో, ప్రతి మండలంలో జరుగుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఒక నిశ్శబ్ద వాతావరణం, ఒక స్తబ్దత ఎలా ఉందంటే, వాళ్ళు ఫస్ట్ ఏమనేవారు, why not 175 అనేవారు. 175 అంతా 17కి వచ్చే స్థితిలోకి వచ్చేసింది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఏంటంటే వ్యతిరేకత మామూలుగా లేదు ప్రజల నుంచి. నేను చూశాను, చంద్రబాబు నాయుడు గారు బెయిల్ ఇచ్చి ఆయన బయటికి రాగానే 10 లక్షల మంది పీపుల్ ఉన్నారు బయట. 10 లక్షల మంది ఊరేగింపు, వెనకాలే ఉన్నాం మేము, మూడో బండి. ఎక్కడ చూసినా వృద్ధులు, మహిళలు, రైతులు, కుల మతాలకు అతీతంగా మొత్తం జనసేన తెలుగుదేశం. ఎప్పుడైతే జనసేన తెలుగుదేశంకి ఆయన జైల్లో ఉన్నప్పుడు మద్దతు ఇచ్చారో పవన్ కళ్యాణ్ గారు, ఆ రోజు నుంచి ఒక కొత్త ఉత్సాహం కార్యకర్తల్లో వచ్చింది. మేము మద్దతు ఇచ్చింది మేము రాజకీయ లబ్ధి కోసం కాదు, ఒక దుర్మార్గ పరిపాలన అంతం చేయటం కోసం మా నాయకుడు ముఖ్యంగా ఆయన చొరవ తీసుకుని వెళ్ళి అందరినీ సమైక్యపరిచి రెండు జెండాలు కలయికే రాష్ట్రానికి అభివృద్ధికి నాంది, రెండు జెండాల కలయికే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు నాంది, రెండు జెండాల కలయికే మొత్తం అన్ని సమస్యలకి ఒక పరిష్కారం. ఆ దిశగా మనం ఒక బలమైన శత్రువును కొట్టాలంటే అందరూ మనం సమాయత్తం అవ్వాలి, యుద్ధానికి సిద్ధం కావాలి. అసలు మేము సిద్ధం అని చెప్పుకోవాలి, మేము సిద్ధం అంటారు వీళ్ళు, ఏంటో నాకు అర్థం కాదు. ఒక్కడైనా పనికొచ్చేవాడు ఎవడైనా ఉన్నాడంటే దాంట్లో ఒకడేమో అతను అంబటి రాంబాబు. మా కర్మజాలు ఏం చేస్తామంటే ఆయన్ని శ్యాంబాబు మా క్యారెక్టర్ వేశారు. నా క్యారెక్టరు ఆ బాధ ఏంటంటే క్యారెక్టర్ అని కాదు, అసలు నాకే తెలియదు. నాకు సముద్రఖని గారు పిలిచి ఒక దరిద్రుడు బాధ్యత లేనివాడు తిరుగుతుంటాడు, ఆ క్యారెక్టర్ మీరు చేస్తారా, ఒక నిమిషం కూడా ఉండదండి అంటే అలాగంటే భలే పవర్ స్టార్ గారి పక్కన సెకండ్ ఉన్నా చాలన్నా నేను. కానీ ఇంత దరిద్రుడని నేను కల్లో కూడా ఊహించలే. అది ఏం తెలుసు అసలు, అది ఏదో కూర్చుని ఏదో వాగటం మాట్లాడటం, డిస్ట్రిబ్యూటర్గా పనికి వస్తాడు భవిష్యత్తులో. అంటే లెక్కలు చెప్పడానికి వాటికి పోలవరంలో ప్రజలు నిర్వాసితులకు ఏంటి, అసలు పోలవరం ప్రాజెక్టు వల్ల లాభాలేంటి, పోలవరం పట్ల ఆంధ్రప్రదేశ్ ఎంత సస్యశ్యామలంగా మారుతుంది, దీనికి గత నాయకులు ఏం చేశారు, మేమేం చేస్తున్నాం, ఇవి చెప్పడం మానేసి ఆయన ఒక ఆయన నెల్లూరులో సవాల్ చేసి చూడతను అనిల్ కుమార్ యాదవ్ ఎవరో పేరు, అయిపోతుందో వచ్చేస్తుంది అన్నాడు, అంతే వెనక్కి వెళ్ళింది. నెక్స్ట్ ఇప్పుడేమో ఇతను ఆ గేట్లు ఏంటో కూడా తెలియదు, ఇతను తీసుకెళ్ళి మా కర్మజాలి మా దౌర్భాగ్యం ఏంటంటే ఆయన పోలవరంకి ఆయన మాట్లాడతాడు. ఇప్పుడు ఎక్కడైనా సరే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కానీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కానీ వారు ఉన్నప్పుడు ప్రతి నెల ఒక సమీక్ష ఉండేది. శాసనసభలో ఒక సమీక్ష పెట్టేవారు, ఏ మంత్రుల విభాగంలో ఎవరు ఏం చేస్తున్నారు రాష్ట్ర ప్రజలకు తెలియజేసేవారు. ఇప్పుడు ఏమీ లేదండి. 3 పెళ్ళిళ్ళు 2 చోట్ల ఓడిపోయాడు. వీడి పక్క నుండి పెళ్ళిళ్ళు చేసినట్టే. పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే పోలవరం ప్రాజెక్ట్ ఏమైనా ఆగిపోయిందా? ప్రజలు ఆలోచించండి. లేకపోతే 2 చోట్ల ఓడిపోతే వీళ్ళు ఏమైనా నిష్ణాతులు, వీళ్ళు ఏమైనా గెలిచారా? 2 చోట్ల మా వాడు గెలిచేవాడే. అక్కడ ఏం జరిగిందో ఎలా జరిగిందో గతం మేము అక్కడ ఉన్నాం కాబట్టి ఆ దిక్కుమాలిన కాపురం చేశాం కాబట్టి మాకు తెలుసు. పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో గెలిచారు, అది అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ. కానీ న్యాయాన్ని న్యాయంగానే గెలవాలి, పేదవాడికి దగ్గరగా ఉండాలి. ఇంకొకటి ఏం చెప్తున్నారంటే ఇప్పుడు కొత్తగా వీళ్ళ మిశ్రమ కూటమి ప్రభుత్వం వచ్చేస్తే పథకాలు రద్దు చేసేస్తారు, మీరు అలర్ట్గా ఉండండి అది ఏదనంటే పథకాలు రద్దు చేయరురా నాయన. మీ జగన్మోహన్ రెడ్డి జేబులోంచి ఒక రూపాయి కూడా తీయడు, పీనాసి ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఒక రూపాయి తీయడు. అలాగే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు ఏంటంటే డబ్బు లేకపోయినా కూడా కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న రైతులకి తన సొంత డబ్బుల్లోంచి 1,00,000 రూపాయలు తీసి ఇచ్చి కుటుంబాలకి ఆదుకున్న వ్యక్తి. అలాంటిది రేపు అధికారంలోకి వస్తే, ఈ కూటమి అధికారంలోకి వస్తే అద్భుతంగా 10 రూపాయలు ఎక్కువే మేము పేద ప్రజల కోసం కష్టపడి మేము వెచ్చిస్తాం, ఆ పథకాలను అలా కంటిన్యూ చేస్తామని చెప్పడం జరిగింది. ఇదేంటంటే ఈ దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడ చూసినా రోడ్లు కానీ ఒక లిక్కర్లు, మన వాళ్ళు వరల్డ్ కప్ కొట్టలేకపోయారు దురదృష్టం. ఇక్కడ వరల్డ్ కప్ అంట వైన్ షాప్లో ఏదో పేరు అది, ఇంకోటి బూమ్ బూమ్ అంట, ఏదో ఇలాంటివి పెట్టి లివర్లు అందరికీ పాడైపోయినాయి, మొత్తం రాష్ట్ర ప్రజల ఆరోగ్యం పోయింది, మొత్తం దోచుకోవటం. సలహాదారులు, ముఖ్యంగా సలహాదారులని 89 మంది నుంచి ఇప్పుడు 100 మంది అయిపోయారు. ఒక్కొక్క సలహాదారుడికి 6 లక్షల నుంచి 7 లక్షల వరకు శాలరీస్ అంట. ఎవడబ్బు సొమ్ము అండి ఇదంతా. 140 కోట్లు దాని మీద వెచ్చిస్తున్నారంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు సకల శాఖ మంత్రి, ఆయనే మాట్లాడతాడు, ఎవడు మాట్లాడటం. ఇక రోజమ్మ చెప్పుకుంటూ పోతే మాకే దరిద్రం. మహానంది వెళ్ళి మేము శివుని దర్శనం చేసుకొచ్చాం, వీళ్ళ గురించి కూడా మనం మాట్లాడాలా?
ఒక గుడ్ మార్నింగ్ కొత్తగా ఇలా పెట్టి ఏలు పెట్టి ఇలా చూపించింది, ఇది గుడ్ మార్నింగ్ అంట. మరి ఇలాంటివి అన్నీ మనం చూస్తున్నారు ప్రజలు. చాలామంది చాలా చోట్ల నేను షూటింగ్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళందరిని అడుగుతుంటా విలేజ్ల్లో, ఏంటంటే ఎలా ఉందండి అంటే శ్రీకాకుళం నుంచి ఇటు మన శ్రీకాళహస్తి వరకు ఒకటే, మేము ఒకటే చెప్పేది ఏంటంటే 136 అసెంబ్లీ స్థానాలు, 21 పార్లమెంటు స్థానాలు కూటమి గెలుచుకుంటుంది. ఇది మటుకు పక్కా. ఎందుకంటే సి సర్వే కూడా దగ్గర దగ్గరే వచ్చారు, నా సర్వేకి సి సర్వేకి దగ్గరగా వచ్చారు. ఒకటే మా లోకేష్ గారిది డైరీ, రెడ్ డైరీ అని చెప్పి ఓ భయపడిపోతున్నారు, కానీ నా దగ్గర కూడా ఒక డైరీ ఉంది, పిఆర్ డైరీ అని ఒకటి ఉంది, బ్రౌన్ కలర్లో ఉంటుంది అది. అది కూడా చరిత్ర ఏంటంటే శ్రీకాకుళంలో మేము అప్పుడు క్యాంపెయిన్ చేసినప్పుడు గెలిచిన ఎమ్మెల్యే అప్పుడు ఎంత ఉన్నాడు, ఇప్పుడు ఎంత సంపాదించాడు డబ్బు, అక్కడ అవినీతి ఎంత జరిగింది, నియోజకవర్గంలో అభివృద్ధి ఏంటి, నియోజకవర్గంలో ఏ పనులు ఎలా ఉన్నాయి, అవన్నీ దాని మీద జనసేన తెలుగుదేశం పోరాటం, దాని మీదే ప్రజల్ని మమాయత్తం చేసి ఆ మేనిఫెస్టోని ప్రజల మధ్యలో తీసుకెళ్ళి మేమందరం కష్టపడి పనిచేసి, ఎందుకంటే ఈసారి మనం ఎలా ఉండాలంటే మన నెత్తి మీద కత్తి ఉందని చెప్పి మనం పనిచేయాలి. ఎందుకంటే దుర్మార్గుడు వచ్చాడంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మారుమూల గ్రామంలో కూడా ఒకే మాట మాట్లాడుతున్నారు, అయ్యా మనం అందరం ఛత్తీస్గఢ్ అడవులకు పారిపోవాలి, మనం ఇక్కడ ఉండకూడదు, మనల్ని ఉంటే ఇక చంపేస్తారు ఇక్కడ. అలాంటి బీహార్ కాదండి ఇది, ఇది ఏంటంటే వాళ్ళ రాజ్యం ఎలా ఉండాలంటే మన నెత్తి మీద కత్తి ఉందని చెప్పి మనం పనిచేయాలి. ఎందుకంటే దుర్మార్గుడు వచ్చాడంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మారుమూల గ్రామంలో కూడా ఒకే మాట మాట్లాడుతున్నారు, అయ్యా మనం అందరం ఛత్తీస్గఢ్ అడవులకు పారిపోవాలి, మనం ఇక్కడ ఉండకూడదు, మనల్ని ఉంటే ఇక చంపేస్తారు ఇక్కడ. అలాంటి బీహార్ కాదండి ఇది, ఇది ఏంటంటే వాళ్ళ రాజ్యం, అరాచక రాజ్యం, గూండా రాజ్యం. దీన్ని మనం గట్టిగా మనం దాన్ని కృషి చేసి మనం అందరం ఓటుని మనం తెచ్చుకుని దాని మీద మనం గట్టిగా కృషి చేయాలని చెప్పి మా నంద్యాలలో ఉన్నటువంటి నాయకులందరూ మా ఈ వచ్చి హైదరాబాద్ వచ్చి మీరు రండి అని అంటే నేను కూడా ఫస్ట్ జనసేనలో 2020 నుంచి క్రియాశీలకంగా ఉన్నాను. 2024 మొన్న పవన్ కళ్యాణ్ గారు పిలిపించి ఆయన అధికారికంగా నన్ను జాయిన్ చేశారు. ఆయన మాట్లాడిన విధానం ఒక గంట ఆయన నాతో మాట్లాడారు. సమస్యల పట్ల మనం అసహ్యమైన రాజకీయం మనం చేయొద్దు, మనం ఏంటంటే మనం పేద ప్రజలకి మేనిఫెస్టో ఏంటి, మనం ఏం చేయబోతున్నాం, ప్రజలకి ఎంత దగ్గర వెళ్తున్నాం, మనం ఓటు విలువని ఎలా తీసుకెళ్ళాలి, మనం వస్తే సంక్షేమం ఏం చేస్తాం, ఉన్న పథకాలు మేము రద్దు చేయం, ఇవి తీసుకెళ్ళండి జనాల్లోకి. దూషణ లేని రాజకీయం కావాలి, అద్భుతమైన పరిపాలన రావాలి, పేదవాడు ఏది కోరుకుంటే అది జరగాలని చెప్పి మా నాయకుడు మాకు చెప్పడం జరిగింది. ఈరోజు నంద్యాలకు రావడం నిజంగా చాలా అదృష్టం. ఇంకా మీ మిత్రులు ఏమైనా అడిగితే ఇంకా చెప్తాం మేము.
ప్రధానంగా ఈరోజు జనసేనతో మెగా సైన్యం అని చెప్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇది ఎక్కడెక్కడ చేశారు?
మెగా ఇప్పుడు మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం అటు తెలంగాణలో కూడా చాలామంది ఇటు కథలు వస్తున్నారు. మెగా ఫ్యాన్స్ అందరూ ఎందుకు మనం జనసేనకి మనం మద్దతు తెలపాలి? ఇదే మనకి ఏంటంటే ఒక శత్రువుని మీద మనం పోరాడాలి, ఒక దుర్మార్గం మీద మనం పోరాడాలి. అప్పట్లో ప్రజారాజ్యం అనే పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారు మెగా ఫ్యాన్స్ అందరూ పక్కనే ఉన్నారు. కాబట్టి మనం కూడా మీరందరూ రండి, మీ అందరూ కులమతాలకు అతీతంగా మీరందరూ రండి, మనం అందరం కలిసి మనం పోరాడదాం అని చెప్పి మెగా ఫ్యాన్స్కి మేము ఇస్తున్నాం పిలుపు. అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్కి, అలాగే ఉన్నటువంటి మెగా ఫ్యాన్స్లో హీరోస్ అందరు ఫ్యాన్స్ అందరికీ మా పిలుపు అది.
మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు? జనసేన పార్టీ తరఫున ఎక్కడి నుంచి పోటీ?
నేను ఆయనతోటి మాట్లాడాను, ఒక గంట మాట్లాడాను. వైఎస్ఆర్సీపీ వాడుకున్నట్టు ఆరోపణలు చేసినట్టు నేను చేయనయ్యా, నేను అలాంటి పనులు చేయను. కార్యకర్తగా మీరు చేస్తున్నారు, మీరు మాట్లాడే విధానం అన్నీ నాకు నచ్చినాయి. రేపటి రోజున నా భవిష్యత్తు ఎంత ముఖ్యమో పార్టీలో నేను మిమ్మల్ని ఆ స్థాయిలో నేను మిమ్మల్ని నిలబెడతాను. ఆ మాట మాకు కొండంత అండ. దేవుడు ప్రత్యక్షమయ్యి నడిచి వచ్చి నాకు వరం ఇచ్చినట్టు అనిపించింది. సో అదే అంటే ఒక అద్భుతమైన నాయకుడు, ఖద్దరు వేసుకున్నా కూడా ఖద్దరు మాటలు మాట్లాడిన నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళందరికీ తెలియాలంటే వీళ్ళకి ఒకటే, ఆ జోగి రమేష్ కానీ మేము ఒకటి ఒక మాట ఒకటి అనుకున్నామండి. ఏంటంటే రోజా గారు మాట్లాడిన మాట రాష్ట్రంలో ఎవరూ మర్చిపోలేదు ఇప్పటివరకు. ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడన్న మాట మీ మీడియాలో కూడా వచ్చి ఉంటుంది. ఆవిడ స్వీట్లు పంచింది, బాణసంచ కాల్చింది, నన్ను ఇలాగ అన్నాడు ఆయన, నన్ను ఇలాగ అన్నారు, రాష్ట్రం ఏమైపోయింది అన్నప్పుడు నీ నియోజకవర్గంలో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడాల, నీ ఎమ్మెల్యేల మహిళా ఎమ్మెల్యేలే మాట్లాడాల, నువ్వు ఎక్కడో దర్శనాల నుంచి తీసుకొచ్చే హీరోయిన్లు ఏదో పట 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 అని మాట్లాడేశారు. నీ చరిత్ర తెలియదు కదా, ఏదో మాట్లాడారు మొత్తం నువ్వు తిరుపతి తీసుకెళ్తున్నావు, దర్శనాలు ఇప్పిస్తున్నావు అని చెప్పి. కానీ అసందర్భంగా మాట్లాడిన మాటలకి తగిన శాస్తి. ఇప్పుడు అతనికి ఎటు తిరిగి టికెట్ లేదు, సంక్రాంతి డ్యాన్సులు వేసుకుంటున్నాడు. అతనికి ఏంటంటే రేపొద్దున్న మా జన సైనికులందరూ ఒక మాట అన్నారు, మా వీర మహిళలందరూ ఎక్కడైనా పృథ్వీరాజు గారు మన గవర్నమెంట్ వచ్చాక ఏదైనా సంక్రాంతి సంబరాలు జరిగితే ఆయన పిలుస్తాం శ్యాంబాబుని, మినిస్టర్ చేశాడు కదా పాపం, లక్షిద్దాం.
రోజా పరిస్థితి.
ఇక రోజా ఆల్రెడీ డిసైడెడ్ అండి, మొత్తం పట్మన్ లేచిపోయి వికెట్ ఫస్ట్ అదే, క్లీన్ బౌల్డ్. క్లీన్ బౌల్డ్ అంటే డైమండ్ రాణి మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి, వాటి మీద కూడా మా మిశ్రమ ప్రభుత్వం మా కూటమి వచ్చాక ఎంక్వైరీ పెడతారు మా నాయకులు.
వైఎస్ జగన్ గురించి చెప్పమంటే ఏం చెప్తారు సార్ ఒక మాటలో?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పమంటే ఆ రోజు ఒకటి కార్టూన్ వేశారు, ఏ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ స్వర్గీయ మహానుభావుడు వెళ్తున్నప్పుడు ఈయన ఎందుకు వెళ్ళలేదు పక్కనని అన్నారు. అలాంటి వాడు మాట. గెలిచాక ఒకప్పుడు వైఎస్ జగన్మోహన్ మంచి మాట అడిగారు మీరు. అది మొన్న రోజా గారు ఏదో మాట్లాడి వీళ్ళేదో కాంగ్రెస్ పార్టీ మునిగిపోయిందంటే చచ్చిపోయిన శవమే, నలుగురే మోస్తున్నారంటే నలుగురు మోసినా రేపొద్దున్న వాళ్ళంతా మీ దాంట్లోనే కదా ఉన్నారు మొత్తం. ఇక్కడ ఏముంటుంది, అదే చెల్లి 3600 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. తల్లికి చెల్లికి న్యాయం చేయలేడు రాష్ట్రంలో అందరూ మా కులాలు అంటారు. అన్నీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ అందరూ మైనార్టీలు అందరూ మా కులాలే అంటారు. 26 పథకాలు వాళ్ళు తీసి అవతల పడేశారు. అంబేద్కర్ విద్య అని ఉంటే దాన్ని తీసి జగన్మోహన్ రెడ్డి విద్యాదీవెనని పెట్టారు. ఇవన్నీ ఏంటంటే ఎలా ఉన్నాయంటే సొంత చెల్లిగా న్యాయం చేయలేని వాళ్ళు రాష్ట్రానికి ఏం చేస్తారు? ఇప్పుడు ఏంటంటే ఆయన చరిత్రలో ఒకసారి ముఖ్యమంత్రి అయిపోయాడు, 151 ముద్దులు పెట్టారు, చేతులు పెట్టారు, భస్మం చేశారు, అయిపోయింది. ఆరోగ్యం పోయింది, డబ్బులు పోయింది, దోచుకున్నారు కొండలు. మన నంద్యాలలో ఇంకేమైనా మిగిలిపోయినాయి ఏమైనా ఉంటే చూసుకుంటే అవి కూడా మనం దాచుకునే పరిస్థితి, వాటి మీద మనం పోరాడాలి. కాబట్టి ఇక ఇక్కడికి చరమగీతం అయిపోయింది.
ఈ యాత్ర సినిమా గురించి ఏమన్నా?
యాత్ర అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి. యాత్ర ఆయన ఇంకో ఆయన రామ్ గోపాల్ వర్మ ఎవరో ఒక అమ్మాయిని పక్కన పెట్టుకుని ఏదో తాగుతూ ఏదో మాట్లాడతాడు, వాళ్ళ విజ్ఞతకి వదిలి. మరి వాళ్ళ సంస్కారం ఏంటంటే అది వాళ్ళు ప్రోత్సహించేది ఎవరినంటే వాళ్ళనే. మరి దీన్ని బట్టే ప్రజలకి అర్థమవుతుంది. ఒకటే ఇప్పుడు చాలామంది నేను పళ్ళు అమ్ముకునే వాళ్ళని వీళ్ళని మొన్న శ్రీకాకుళం వెళ్ళినప్పుడు నేను అడిగాను, నేను ఏంటంటే ఏటి బాబు అది రాజకీయం అన్నాక ఏదేదో మాట్లాడుకోవాలి కానీ సొంత చెల్లిని తిట్టిస్తాడు ఏంటి బాబు, ఇది ఇతనేమన్నది, మా కాడ అయితే మేము జొల్లగొట్టేసేవాళ్ళం మేము అని అంటున్నారు అన్నమాట వాళ్ళ భాషలో. అంటే సామాన్యుడికి కూడా అర్థమైపోయింది ఇతనికి ఏంటంటే సెంటిమెంట్స్ లేవు, ఏదన్నా సరే ఇలాగా ముందు ఇలా దండం పెట్టడం, నెత్తి మీద చేయి పెట్టడం, ముద్దులు పెట్టడం. ఈ ఏంటంటే మనం చూస్తూనే ఉన్నాం, మనం ఎన్ని విగ్రహాలు పట్టుకెళ్ళాం, ఒక విగ్రహం రెడీ, ఒక విగ్రహం, ఒక శాలువ, ఒక లడ్డు అమిత్ షా గారికి ఇవ్వటం, ఆశీర్వాదం తీసుకోవటం, అంతకుమించి ఇంకేముందండి? మీరు ఏం చేస్తున్నారు మీరు రాష్ట్రంలో? ఇది దీని మీదే మా పోరాటం. Mega fans, Ram Charan fans, మా హీరోల ఫ్యాన్స్ అందరినీ కలుపుకుంటాం. ఇండస్ట్రీ కూడా మొత్తం మాకు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ ఉంది, జనసేనకి. జనసేన మద్దతుతోటి, ఈ అందరి ఫ్యాన్స్ మద్దతుతోటి మేమందరం మా కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తామంట.
సార్, జగన్మోహన్ రెడ్డి చనిపోతే మీ ఇంట్లో నా ఫోటో పెట్టుకోవాలంటున్నాడు.
ఏది
జగన్మోహన్ రెడ్డి చనిపోతే రేపు పొద్దున మీ ఇంట్లో నా ఫోటో పెట్టుకోవాలంటున్నాడు.
ఇప్పుడు ఇంట్లో ఒక ఫోటో చెప్తా మీకు, ఇప్పుడు చెప్పనా? ఇప్పుడు ఒక మా నాన్నగారు ఉన్నారు, బ్రహ్మాండంగా సంపాదించాడు, ఆయన చనిపోయాడు. ఒక మహా అంటే ఒక 4 రోజులు ఎడుతాం, చచ్చిపోయాడు అంటారు, తీసుకెళ్ళి అటక మీద పెడతారు ఫోటో. ఈయన్నే పెట్టుకున్నాం, ఈయన ఫోటో కూడా పెట్టి జనాల గుండెల్లోకి వెళ్ళిపోవటానికి ఏమన్నా బాపూజీ గాంధీ మహాత్ముడా, లేకపోతే ఏమన్నా జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇది ఎలా ఉందంటే ఇది ఫోటో పెట్టేసి ఆఖరికి మనం పొలం కొనుక్కుంటే పొలం మీద ఈయన ఫోటో, రేపొద్దున్న పెళ్ళి జరిగితే పెళ్లి కార్డు మీద కూడా ఈయన ఫోటో, ఇలా అయిపోద్ది. రేపొద్దున ఏమవుద్దంటే మళ్ళీ వచ్చేటంటే ఏమవుద్దంటే ఈ సందులో మా ఫ్రెండ్ ఉన్నాడంటే నంద్యాలలో సోదరుడు జర్నలిస్ట్ వాళ్ళ ఇంటికి పిలిచారు ఏదో భోజనానికంటే, ఉండండి మేము కొనుక్కుంటామని చెప్పి అక్కడ ఏదో పాకిస్తాన్ బోర్డర్ లాగా పెడతారన్నమాట. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు మనం బతుకుతున్నాం. కాబట్టి మిత్రులందరూ ఇటువంటి ఏమున్నా సరే నిరభ్యంతరంగా ముందు జనాల్లో తీసుకెళ్ళాలి.